కొన్ని సత్యాలు తెలియజేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా శిష్యులు కొంతమంది ఫోన్ చేసి సోషల్ మీడియాలో ఈ అమ్మవారి విగ్రహం నీళ్ళల్లో నిమజ్జనం చేయడం మీద కొంతమంది అది మహా పాపహేతువు, అలా చేయకూడదు అని చెప్తున్నట్టుగా అడిగి, అయ్యా మరి మేము ఈ అమ్మవారిని పెట్టుకున్నాము, ఏం చేయాలని చెప్పి శిష్యులంతా అడిగితే కేవలం సత్యం చెప్దామని మాత్రమే. ఎలాగైతే అన్నిటికీ కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయో అదేవిధంగా భగవత్ సంబంధమైన అంశాలకు శాస్త్రమే మనకు ప్రమాణం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని మనకు ప్రమాణం. చేయాలన్నా ఇది చెయ్యాలన్నా ఇది చేయొద్దన్నా శాస్త్రం ప్రమాణం. వాస్తవంగా అయితే చూస్తే, ఆలోచించి చూస్తే ఈ మట్టి విగ్రహాలు చేసి మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని పూజలు చేయడం అనేటువంటిది లేదు. అయితే మృణ్మయ గణపతి, పార్థివ లింగము ఇత్యాదులు ప్రామాణికంగా ఉన్నాయి. అది కూడా ఇంట్లో మనం చేసుకొని దాన్ని మనం పూజ తర్వాత మరి విసర్జన చేయడం అంటే దాన్నే ప్రాణప్రతిష్ఠ అంటాం. దాని తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారో పరమేశ్వర అక్కడికి ఈ స్థానానికి స్వస్థానం పరమేశ్వర అని చెప్తాం. అయితే ధర్మాన్ని ప్రచారం చేయడం కోసం వినాయక చవితి సంబంధించి వినాయక నవరాత్రులు మన భారతదేశంలో చాలా విస్తృతంగా చేస్తూ ఊరు ఊరున వాడవాడన అవి చేస్తున్నారు, వినాయకులను పెడుతున్నారు, నిమజ్జనాలు చేస్తున్నారు. అదే పద్ధతిలో అనుసరించి అదే పద్ధతిని అనుసరించి దాని వెనకాలనే వచ్చేటువంటి దేవీ నవరాత్రుల్లో కూడా ఈ విగ్రహాలు పెట్టుకుని వీటిని దాని తర్వాత నీళ్ళల్లో నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇక్కడ ఎవరినో విమర్శించడమో లేదా ఏదో అంశాన్ని మరి కాంట్రవర్సీ చేయడమో కాదు. ఎప్పుడైతే విగ్రహాల్ని మనం ఈ పద్ధతిలో ప్రతిష్ఠించుకున్నామో, ప్రాణప్రతిష్ఠ చేసుకున్నామో, దాని తర్వాత ఉత్సవాలు అయిన తర్వాత అవి తప్పనిసరిగా మరి ఉద్యాపన విసర్జన ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు మళ్ళీ ఆ తొమ్మిది రోజులు అయిన తర్వాత వాటిని మనం చేయాల్సి వస్తుంది. ముందు పెట్టుకోవడమే నిషిద్ధమైనప్పుడు పెట్టిన తర్వాత దాన్ని మరి ఆ ఉత్సవాలు అయిన తర్వాత ఏం చేయాలంటే అలాగే మనం పెట్టి పెడితే అవి మళ్ళీ ఏమవుతాయంటే ఒకడు కాలు దాకిచ్చి, చేయి దాకిచ్చి, లేదా విగ్రహం విరిగిపోయి ఇత్యాదులన్నీ జరుగుతాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సంప్రదాయము లేదా ధర్మం కోసము, ధర్మ ప్రచారం కోసము అటు వినాయక చవితిలో వినాయకుడి విగ్రహాలు కానీ, లేదా ఇక్కడ మన దేవీ నవరాత్రులు అమ్మవారి విగ్రహాలు కానీ మనం పెట్టుకొని అర్చించినప్పుడు తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ ఆ ఉద్యాపన చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని ఎక్కడో వేయలేం కాబట్టి ఒక సంప్రదాయం మనకుంది. ఏముంది అంటే ఇంట్లో గనక ఒకవేళ ఏమైనా విగ్రహాలు భిన్నమైనా లేదా అవి అంటే పూజకు మరి యోగ్యత లేకుండా ఉంటే వాటిని జలంలో వేయమని ఉంది. ఇక్కడ కూడా ఎప్పుడైతే మనం ఉద్వాసన చేస్తామో నియమానుసారంగా, ఉద్వాసన కాగానే ఆ విగ్రహాలను ఎక్కడో వేసే బదులు వాటిని నీళ్ళల్లో నిమజ్జనం చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి, శాస్త్ర విరుద్ధం కాని అంశం. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుంది, పూజ చేయనప్పుడు దాన్ని అలా పెట్టి దాన్ని ఏదో తలా ఒకటి దాన్ని తలా ఒక చెయ్యి విరుచుకోవడం, కాలు విరుచుకోవడం కాకుండా నీళ్ళల్లో వేస్తే సరిపోతుంది. కానీ ఆ నీళ్ళల్లో వేసేటప్పుడు మాత్రం మరి పెద్దలు ఎందుకు చెప్పారు విషయం అంటే, ఈ నీళ్ళల్లో వేసేటప్పుడు మనం కాళ్ళు దాకిస్తున్నాం, తలకిందులుగా వేస్తున్నాం విగ్రహాలు, అది సరి అయినటువంటి పద్ధతి కాదు అన్నది మాత్రమే ఉద్దేశం తప్ప ఏ విగ్రహమైనా నిమజ్జనం చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే అలా పెట్టుకోవడం తప్పు కాబట్టి దానికన్నా ఇది అసలు మృణమయమైనటువంటి విగ్రహాలు చేసి పూజలు చేయాలనేటువంటిది ఎక్కడ ధర్మశాస్త్రంలో లేదు. ఎందుకు పెట్టుకున్నాం? భారతదేశంలో హిందూ ధర్మము పరిఢవిల్లాలి కాబట్టి కొంతమంది పెద్దలు ఆ సంప్రదాయం పెట్టారు, దాని వెంట వెళ్తున్నారు. అంతేగాని అనవసరంగా భయభ్రాంతులకు గురి చేసి, ఎందుకంటే ఇప్పుడు ఏమంటారంటే మేము మంటపాల్లో విగ్రహాలు పెట్టుకున్నాం, మరి అవి నీళ్ళలో వేయాలా ఏం చేయాలంటే, వాళ్ళు నీళ్ళలో వేయకుండా అలాగే పెట్టుకుంటే కనుక అది తలా ముక్క తలా ఒక ముక్క విరగొట్టుకొని అది భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే మొట్టమొదటగా ఈ రకంగా డాంబికంగా ధర్మాన్ని ఆచరించొద్దు. ఒకవేళ ఆచరించినప్పుడు ఉద్వాసన అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని మరి అలా పెట్టడం సరికాదు కాబట్టి నీళ్ళల్లో నిమజ్జనం చేయవచ్చు. అది గణపతియా అమ్మవారా అని కాదు, గణపతిని వెయ్యమనో అమ్మవారిని వెయ్యొద్దనో ఎక్కడా అటువంటివి నియమాలు లేవు. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు అనవసరమైనటువంటి చింత పెట్టుకోకుండా రాబోయే రోజుల్లో పెద్దలు చెప్పినట్టుగా ఈ అనవసరమైన ఆడంబరాలకు పోకపోవడం ఒకటి, లేదు ధర్మాచరణ కోసం ధర్మాన్ని హిందూ ధర్మాన్ని వృద్ధి చేయడం కోసం పెట్టుకుంటున్నామంటే ఉద్వాసన అయిన తర్వాత వాటిని నీళ్ళల్లో నిమజ్జనం చేయడమే శ్రేయస్కరం. కాబట్టి అందరికీ తెలియజేసినది ఏమి తెలియజేయనిది ఏమనగా అంటే సత్యం చెప్పడం, అనవసరమైన ఆందోళనకు గురి కాకుండా ఉండాలి అంటే శాస్త్రం చెప్పినట్టు చేయాలి. శాస్త్రం ఏం చెప్తుంది? ఉపయోగం అంటే పూజకు ఉపయోగపడని విగ్రహాల్ని నీళ్ళల్లో వేయమంటుంది. ఉద్వాసన అయ్యాక అది ఊరికే ఉండే బదులు నీళ్ళల్లో వేయడమే శాస్త్రం. కాబట్టి అందరూ అనుసరించి శ్రేయస్సును పొందుదురుగాక. అందరికీ ఆశీస్సులతో జగదంబ శ్రీ బగళాముఖి పరాంబికా దేవతా శక్తిపీఠం నుండి హర హర మహాదేవ హర.